ఈ తోట వేసిన కాడ నుంచి అందరూ కూడా వంగతోట ఎందుకు వేసామని చెప్పి భయపెట్టారు రైతులు. ఫస్ట్ సిమోడిస్ అది కొట్టాను. కొట్టిన తర్వాత 3 రోజులకి పురుగు ఆగల. ఇది అడ్డు ఇది పురుగుకి బాగా పనిచేసింది.
ఇది పురుగు అండి, బాగా పనిచేసిందా?
13వ తారీఖు కొట్టాను పొలంకి, గుజరాత్ పోయే రోజు.
ఓకే,
ఈ రోజు వరకు నేను పురుగు మందు కొట్టల. ఒక 6 క్వింటాల కాయలు కోసాం. 6 క్వింటాల కాయల్లో కనీసం ఒక 2 కేజీల్లో కేజీన్నర వచ్చి పుచ్చకాయ వచ్చి. యాక్చువల్గా మార్కెట్కి వెళ్తే నాతో పాటు కాయలు పక్కన కనీసం 50% పుచ్చకాయ ఉంది మార్కెట్లో.
50%. వాళ్ళు ఎంత పోయింది?
మన కాయ చూసిన వాడు అక్కడేమో 10 రూపాయలకు అమ్ముతుంటే మన కాయ 15 రూపాయలు కొనకపోయారు.
15 రూపాయలు కొనకపోయారు. ఓకే, వెరీ గుడ్.
కాయ అరుడు అనేది లేదు.
కాయ కూడా క్వాలిటీ వచ్చిందా?
మంచి క్వాలిటీ షైనింగ్ వచ్చింది.
విఖ్యాత దేవుందా?
విఖ్యాత తెచ్చారు.
ఇది దోమకు పనిచేసిందా?
ఇది దోమకి తెల్లదోమ, pachadoma, పేనుబంక, వీటికి గోరుచిక్కులు కూడా కొట్టాను.
బాగా పని. nalli పేనుబంక గోరుచిక్కుడు కొట్టారా?
ఇది దాంట్లో పేనుబంక కూడా లేదు, దోమ లేదు. నిన్న మొత్తం చెక్ చేశాను. ఇదిగోండి పైన పూత కానీ ఎక్కడ ఆకు సైడ్ పురుగు కానీ
ఓకే, పూత అంతా బాగుంది. సైజు కూడా మంచిగా వచ్చింది. కొమ్మ ఎండు కొమ్మకు కూడా తెలిసిపోతుంది.
ఎక్కడ కూడా పురుగు కొట్టిన చేసుకున్నట్టు ఆకు కూడా ఓపెన్గా ఉంది చూడండి.
అవునవును.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ మొదటిసారి రిజిస్టర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం పల్నాడు జిల్లా చావల్లపురం మండలము ఎర్లపాడు గ్రామం అండి. రైతు హనుమంతరావు గారు తోటలో ఉన్నామండి. మొత్తం వంగ తోట వేసాడు. వంగ తోట ఏ విధంగా సాగు చేస్తుండు. ఇప్పుడు వంగ తోట ఉన్న రైతులకు విపరీతమైన పుచ్చులు వస్తున్నాయండి. హనుమంతరావు తోటలో మాత్రం పుచ్చు లేకుండా సాగు చేస్తున్నాడు. ఏ విధంగా సాగు చేస్తున్నాడు రైతును తెలుసుకుందాం. నమస్తే హనుమంతరావు గారు.
నమస్తే అండి, మాది ఎర్లపాడు విలేజ్, శావల్యాపురం మండలం, పల్నాడు డిస్టిక్. నేను పోయిన నెల 29వ తారీఖు, రేపు 29కి 2 నెలలు ఖచ్చితంగా ఈ వంగతోట వేసి ఎకరం వంగతోట వేసాం.
వంగ తోట వేసి ఎన్ని ఎకరాలు వేసినారండి? ఓకే,
ఎకరం వంగ తోటలో వేసి ఇది కొత్తగా నేను సాగు చేయటం ఈ సంవత్సరం వంగ తోట ఫస్ట్ టైం వంగ తోట సాగు చేయటం.
ఫస్ట్ టైం ఓకే. ఓకే, ఎన్ని ఎకరాల సాగు ఉంది మొత్తం మీకు?
ఇది మొత్తం 22 ఎకరాలు కౌలుకి వేస్తాను నేను. సొంత పొలం ఉంది 3 ఎకరాలే కౌలుకి వేస్తుంటాం.
కౌలు మొత్తం 3 ఎకరాలు ఉంది. కౌలుకి వేస్తారు. ఓకే, ఇది ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం?
ఇది ఎకరం వేసాం.
ఎకరం వంగేసిన కనుమ మొత్తం కూర ఏం పెట్టినారు?
గత ఎకరం వచ్చి ఒక ఎకరం వచ్చింది దోసలు పెట్టాము. ఒక అరెకరం గోరు చిక్కుళ్ళు, ఒక ఎకరం అరెకరం కాకర.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయినా సరే, ఇప్పుడున్న వంగ తోట అయినా సరే విపరీతమైన పుచ్చు రైతుకైతే. అంటే మినిమం ఒక 80% పుచ్చు వస్తే 20% మంచి కాయ వస్తుంది. రైతు కోలుకోలేని స్థితిలో ఉన్నాడు వంగ తోట వేసిన రైతు అయితే. మీరు ఏ విధంగా సాగు చేస్తున్నారు, మీకు ఎంత రకంగా పుచ్చు ఉన్నాయి, దానికి కారణం ఏంటో చెప్పగలరు?
ఈ తోట వేసిన కాడ నుంచి అందరూ కూడా వంగతోట ఎందుకు వేసామని చెప్పి భయపెట్టారు రైతులు.
ఓకే,
వంగ తోటకి 3 రోజులకు ఒకసారి మందు కొట్టాలి, ఆ పురుగు మందు చాలదు, ఆడకొస్తే మార్కెట్లో 10 రూపాయలు 5 రూపాయలు పడుతుంది కేజీ, ఇది ఎలా తట్టుకోగలుగుతావు, మిర్చిలేసి లాసిపోయావు, మళ్ళీ ఇది ఒకటి గావించావని చెప్పి అందరూ రైతులు ఏకదళంగా మాట్లాడారు.
అవును
సరే, పట్టుదల ఉంటే కృషి ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి మన ధీమాతోటి మనం ముందుకెళ్ళి మంచి సీడ్ ఎంచుకొని చేశాము.
అవును. ఓకే,
చేసిన తర్వాత నాకు ఫస్ట్ సిమోడిస్ అది కొట్టాను. కొట్టిన తర్వాత 3 రోజులకి పురుగు ఆగల.
ఆగలే.
ఇదేదో తేడా ఉంది మన పక్క వాళ్ళు కామెంట్ చేసినట్టు అని చెప్పేసి అనుకొని చాలా బాధపడ్డాను. ఎందుకు వేసాము అనవసరంగా, ఎకరం పొలం వేసాము, ఇది చాలా ఖర్చు అయింది అనుకొని బాధపడ్డాం. అందులోకి మీరు హరిగారని నాకు avanisudhiలో పరిచయం ఉంది, మీకు వెంటనే కాల్ చేశాను. సార్ ఇట్లా పరిస్థితి ఉంది, ఏం చేయాలి మరి వంగతోటకి పురుగు అంటే, మీరు ఆనంద్ గారి నెంబర్ ఇస్తాను, అక్కడ ఒక మందు ఉంది, ఆ మందు వాడండి అని చెప్పారు.
ఓకే.
చెప్పి ఎమ్మంటే ఆనంద్ గారు ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత పలానా మందు విఖ్యాతని వాడండి అడ్వేట వాడండి, వాడిన తర్వాత మీకు పురుగు అనేది రాదని చెప్పి మా ఫీల్డ్కి వచ్చి వినకుండా వస్తున్నప్పుడు నేను ఫోన్ చేస్తే సార్ వచ్చి మా పొలం దగ్గర చూసిపోయారు.
అద్వైత.
మీరు వాడండి, మంచి సాగు ఉంది, అంతా ఒకే లెవెల్గా ఉందని చెప్పారు.
ఓకే.
సరే పంపించండి సార్ అంటే కొరియర్ పంపించారు.
ఓకే.
కొరియర్ పంపించిన రోజు నేను దాన్ని స్ప్రే చేశాను.
కొట్టారా? ఓకే.
కరెక్ట్గా సార్ 13వ తారీఖు వచ్చారు మా ఫీల్డ్లోకి. 13వ తారీఖు ముందు స్ప్రే చేశాను. ఇప్పటి వరకైతే నేను ముందు స్ప్రే చేయాలి పురుగుకి.
ఇంకా మొత్తం ఏది ఒకసారి బాటిల్ ఉందా అండి? చూపాను. ఇది విఖ్యాత, ఇది అద్వైత, ఇది పురుక్కు అండి.
విఖ్యాత ఇది అడ్వెంట, ఇది పురుగుకి బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందా?
ఇవాళ నేను 13వ తారీఖు 10వ తారీఖు ముందు 13వ తారీఖు కొట్టాను పొలంకి, గుజరాత్ పోయే రోజు.
ఓకే ఓకే.
ఈ రోజు వరకు నేను పురుగు మందు కొట్టలే.
అంటే ఆల్మోస్ట్ ఒక 10 రోజులు 15 రోజులు కూడా పుచ్చు రాకుండా ఉంది మంచిగా.
తర్వాత మధ్యలో వచ్చేసరికి 15 రోజుల వరకు ఆపిద్ది, పుచ్చు రాకుండా.
అంటే
నిన్నే మనం ఒక 6 క్వింటాల కాయలు కోసాం. 6 క్వింటాల కాయల్లో కనీసం ఒక 2 కేజీల్లో కేజీన్నర వచ్చి పుచ్చకాయ వచ్చింది అంతే.
అంతే, 6 క్వింటాలకు 2 కేజీల పుచ్చు వచ్చింది.
2 పుచ్చు వచ్చింది.
ఓకే.
కాయలు కోసేవాళ్ళు కూడా పురుగు లేదు, వంగ తోటకి ఎక్కువ పురుగు ఉంటుందని భయపెట్టారు. కానీ తిన్న తోటలో చూసిన వాళ్ళు కూడా బాగా కాయ కోసేవాళ్ళు పురుగు ఉంటుంది, అన్ని ఏరాలి, గ్రేడింగ్ చాలా ఆల్చిపోయింది, కూలి ఎక్కువ ఇమ్మని అడిగారు.
అంటే కాయ హాస్టల్ వచ్చిరా? వచ్చి పుచ్చు ఉంటుంది. ఆహా, కూలి ఎక్కువే ఉన్నాడు ఎందుకంటే పుచ్చు ఎక్కువ ఉంటుందని.
పుచ్చు ఎక్కువ ఉంటుందని. లేదమ్మా పుచ్చు ఉండదని చెప్పి మొత్తం కోపోసి అక్కడ చూస్తే మొత్తం మీద కేజీన్నర కాయలు వచ్చింది.
6 క్వింటాల మీద కేజీన్నర కాయ పుచ్చు వచ్చింది.
కాయలు వచ్చి పుచ్చు వచ్చింది.
ఓకే. అది అద్వైత కొట్టారు, దానికి కారణం అద్వైత కొట్టారు.
దానికి అడ్వేటా కొట్టాను.
ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టినారు?
ఇది ఒక్కసారే కొట్టాను ఇప్పుడు.
ఒకసారి కొట్టారు. ఒకసారి కొట్టారు, పుచ్చు గిచ్చు మొత్తం లేకుండా వచ్చింది, మంచిగా వచ్చింది.
మంచిగా అయింది.
ఓకే.
తర్వాత మళ్ళీ గ్రోత్కి ఇసాబినాను బాండ్ వాడాను వేరే మందులు.
వేరే మందు ఓకే.
తర్వాత మళ్ళీ నేను గుజరాత్లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే కొంచెం దోమ తగులుతుంది మా అమ్మగారు చూసి చెప్పారు.
telladoma.
telladoma pachadoma తగులుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది అబ్బాయి, పురుగైతే లేదని చెప్పి మా అమ్మగారు చెప్పారు.
అవును. ఓకే ఓకే ఓకే.
తర్వాత మళ్ళీ ఆనంద్ గారికి ఫోన్ చేశాను, సార్ ఇట్లా దోమ తగులుతుంటే మన దాంట్లో ఒక బ్రాండ్ ఉంది విఖ్యాత్, అది వాడి చూడండి అన్నారు.
ఆనంద్ ఫోన్ చేసి. ఓకే. ఓకే.
నేను ఫోన్ చేసి మళ్ళీ తెప్పించి ఇచ్చారు.
విఖ్యాత్ దేవిందా?
విఖ్యాత్ తెచ్చారు.
ఇది దోమకు పనిచేసిందా?
ఇది దోమకి telladoma, pachadoma, పేనుబంక, వీటికి గోరుచిక్కులు కూడా కొట్టాను.
బాగా పని. nalli పేనుబంక గోర్చికుడు కొట్టారా?
ఇది దాంట్లో పేనుబంక కూడా లేదు, దోమ లేదు. నిన్న మొత్తం చెక్ చేశాను, గోరుచిక్కుడు కూడా పోయింది, తోట క్లియర్.
చెక్ చేసుకున్నారు, గోర్చికుడు కూడా పోయింది మొత్తం టోటల్ క్లియర్. ఓకే.
ఈరోజు ఇప్పుడు కూడా నా దాంట్లో పురుగు అనేది లేదు వంగ తోటలో.
ఈ వంగ తోటల. ఓకే. మామూలుగా అయితే రైతులు చాలా విపరీతమైన పురుగులు ఉండి సగం అటు సగం ఇటు.
ఈరోజు యాక్చువల్గా మార్కెట్కి వెళ్తే నాతో పాటు కాయలు పక్కన కనీసం 50% పుచ్చకాయ ఉంది మార్కెట్లో.
50%. వాళ్ళు ఎంత పోయింది?
మన కాయ చూసిన వాడు అక్కడేమో 10 రూపాయలకి అమ్ముతుంటే మన కాయ 15 రూపాయలు కొనకపోయారు.
15 రూపాయలు కొనకపోయారు. Okay, very good.
కాయ అరుడు అనేది లేదు, మంచి క్వాలిటీ షైనింగ్ వచ్చింది.
కాయ కూడా క్వాలిటీ వచ్చిందా?
దాంతోపాటు మళ్ళీ సితారా కొట్టాను అడ్డివేటలో కొట్టాము.
సితారా ఎందులో కలిపినారు? అద్వైతల సితారా కలిపి కొట్టినారు. ఓకే ఓకే, దానివల్ల క్వాలిటీ.
అది కొడితే కాయ కూడా మంచి క్వాలిటీ షైనింగ్ ఉంది, బాగా సైజు ఉంది, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు వంగ తోటకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? రైతులు చాలా మంది పుచ్చులు ఉన్నాయి కదా.
అంటే ఈ కెమికల్ కొట్టి సిమోడీస్ అని అవన్నీ కొట్టి కొట్టి రైతులు చాలా ఇబ్బంది పడి వంగ తోట వేయడం దండగా అని చెప్పి చాలామంది భయపడి కూడా వేయలేదు.
అవును అవును.
కానీ ఈ మందు వాడిన తర్వాత 20 days guarantee వెళ్తాం.
అయితే ఇప్పుడు అద్వైత చాలా మంది రైతులు అడుగుతారు ఎట్లా కొట్టుకోవాలని. ఎట్లా కొట్టారు? ఇది ఎంత పంపులో కొట్టినారు? పంపుకి ఎంత వేసారు?
ఇది ఎకరానికి వచ్చేసి 6 ట్యాంకులు కొట్టారండి, 20 లీటర్లు అండి.
ఎకరానికి 6 ట్యాంక్. ట్యాంక్ ఎన్ని లీటర్లు? 20 లీటర్లు. అంటే 120 లీటర్లకు 250 ml వేసినావా?
250 ml వేసాను, ఒక పావు లీటరు.
ఓకే, పావు లీటర్ వేసినావు. అంటే సపరేట్ కలుపుకున్నావా, పంపులో పోసుకున్నావా, ఒకటేసారి మొత్తం కలిపినావా?
ఒక బకెట్లో 6 ఈ ముందు ఒక బుడ్డితో కొలుసుకున్నాను, 6 బుడ్లు కొలుసుకొని మందు పోసుకొని కొట్టేసాను.
6 బుడ్లు కొలుసుకున్నావు. కలిపేసి పంపుకు ఒక బుడ్డి పోసినావు, బుడ్డి వేసి కొట్టేసినావు.
బుడ్డి పోసి
ఏ టైంలో కొట్టినావు నువ్వు?
నేను ఉదయం 6:30కి స్టార్ట్ చేశానండి వంగ తోటకి.
ఉదయం 6 గంటలకు కొట్టినావు.
ఎందుకంటే పురుగు ఉంటే పైన కొంచెం ఉదయాన్నే బాగుంటుందని చెప్పేసి ఉదయాన్నే కొట్టాను. ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా కొట్టాను, 7
ఓకే ఓకే అవునవునవును.
మంచిగుందా?
వెనకాల అయిపోయింది.
మంచి రిజల్ట్ అయితే బాగుంది.
మంచి రిజల్ట్ ఉందండి, బాగుంది.
అయితే వంగ తోట పురుగు అయితే పోవడం అంటే చాలా కష్టం,
వంగ తోటకాయ పురుగు పోవాలంటే అది అసంభవం.
అసంభవం. కానీ అద్వైతతోని మీకు మంచి క్లియర్ అయింది.
అవును.
ప్లస్ విఖ్యాత్ తోటి మాత్రం తెల్ల
విఖ్యాతం telladoma, pachadoma, పేనుబంక.
పేనుబంక అన్నీ పోయినాయి.
ఈరోజు కూడా ఎక్కడ కూడా నా చేలో పేనుబంక కానీ అది కానీ ఎక్కడ కానీ క్లియర్ కానీ
అవును, లేదు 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 పంగ కూడా నీకు నీది కూడా అంటే కోసి ఎప్పుడు కోసారు? ఇప్పుడు కాయ నిన్న కోసినారా ఇది?
నిన్నే కోసాం సార్, ఇది నిన్న కోసాం. ఇదిగోండి పైన పూత కానీ ఎక్కడ ఆకు సైడ్ పురుగు కానీ
ఓకే ఓకే. పూత అంతా బాగుంది, సైజు కూడా మంచిగా వచ్చింది. కొమ్మ ఎండు కొమ్మకు కూడా తెలిసిపోతుంది నీకు.
ఎక్కడ కూడా పురుగు కొట్టిన చేసుకున్నట్టు ఆకు కూడా ఓపెన్గా ఉంది చూడండి.
అవునవును. ఇప్పుడు ఈ ఎకరానికి నిన్న ఎన్ని క్వింటాలు వచ్చింది?
6 క్వింటాలు వచ్చిందండి ఫస్ట్ కోత నిన్న.
6 క్వింటాలు దిగుబడి. నేను ఫస్ట్ కోతనా?
ఫస్ట్ కోత
ఫస్ట్ కోత మీరు పెట్టినాక.
ఫస్ట్ మైలు కోత అని ఒక 6 కేజీలు కోసాము, ఇంట్లోనే బంధువులకి ఇచ్చుకున్నాము నిన్న.
ఓకే, సెకండ్ సార్.
6 ఫస్ట్ రెండో అంటే ఫస్ట్ కోత లెక్కేసుకోవడం దీన్ని.
అంతే అంతే. ఫస్ట్ కోతకు 6 క్వింటాలు వచ్చింది ఎకరాకి.
6 క్వింటాలు వచ్చింది ఎకరానికి 6 క్వింటాలు.
అలా 2 క్వింటాలు 2 కిలోలు మాత్రమే నీకు కిలోలు పుచ్చకాయలు వచ్చింది.
పుచ్చకాయలు వచ్చింది, మంచి రిజల్ట్ వచ్చింది.
మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఓకే, వంగ తోటకైతే ప్రాబ్లం లేదు. విఖ్యాత మాత్రం దోమ, nalli, పేనుబంక
దోమ, pachadoma, telladoma, pachadoma, పేనుబంక.
కూడా దీనికి పోయింది. ప్లస్ మీకు చిక్కుడు కొడితే కూడా చిక్కుడు కాకరకు వాడారు.
చిక్కుడికి కూడా పోయింది, చిక్కుడికి కాకర కూడా వాడాను.
మూడిట్లకు కాలేరా? మూడిట్లకు పోయిందా?
మూడింటికి పోయింది.
మంచిగా పోయింది. ఓకే అండి.
అదిగా చిక్కుడు కాకర కూడా ఉందండి, అది నిన్న 6 క్వింటాలు దిగింది అరెకరం.
ఓకే ఓకే, thank you. అరెకరం 6 క్వింటాలు దిగింది కాకర.
6 క్వింటాలు దిగింది కాకర, మంచిగా అనిపించింది.
ఓకే ఓకే, మంచిగా అనిపించింది అది దానికి కూడా. ఓకే సరే అండి, ఇదే అండి రైతు చెప్పినారు. మొత్తము ఎకరం వంగ తోటలో మినిమం అద్వైత కొట్టడం వల్ల పురుగు పోయి 10 రోజుల దాకా పురుగు రాకుండా ఉండడం, ఒక ఎకరానికి 6 క్వింటాల కాయ తీస్తే అందులో కేజీన్నర నుంచి 2 కేజీలు మాత్రమే పుచ్చు వచ్చిందండి. దానివల్ల రైతు సంతోషంగా వ్యక్తం చేస్తున్నాడు అండి.